ప్రపంచానికి వెలుగునిచ్చేది సూర్యుడైతే సమాజానికి వెలుగునిచ్చేది ఉపాధ్యాయులేనని Cantonment MLA శ్రీ గణేష్ అన్నారు. గురు పూజోత్సవం సందర్భంగా శ్రీ గణేష్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నియోజకవర్గ పరిధిలోని ప్రభుత్వ పాఠశాలలోని ఉత్తమ గురువులను అవార్డులు, ప్రశంసా పత్రాలు, పదవి విరమణ చేసిన గురువులకు లైఫ్ అండ్ అచీవ్మెంట్ అవార్డులను శ్రీ గణేష్ అందజేసి ఘనంగా సత్కరించారు. గురువులు లేనిదే విద్య లేదని, ప్రపంచంలోని అన్ని రంగాల్లో ఉన్న మేధావులను తీర్చిదిద్దేది గురువులేనని తెలిపారు శ్రీ గణేష్. ఇదే వేదిక నుంచి తనకు విద్య నేర్పిన అధ్యాపకురాలిని సన్మానించిన శ్రీ గణేష్ భావోద్వేగానికి గురయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతుల్ని విశేషంగా ఆకట్టుకున్నాయి.
పారితోషికము పాప అడగంగానే
అందరికీ నా యొక్క హృదయపూర్వకంగా నమస్కారం.
పారితోషికము పాప అడగంగానే
అందరికీ నా యొక్క హృదయపూర్వకంగా నమస్కారం.
అన్నప్పుడు కొట్టండి. Music band also. So the
ఈరోజు టీచర్స్ డే సందర్భంగా కంటోన్మెంట్లో ఉన్న టీచర్స్ అందరికీ వారిలో అన్ని సెలెక్షన్ చేసి కొంతమంది ఇక్కడ జడ్జెస్ లాగా వివరించి అన్ని స్కూల్స్ నుంచి ఎవరైతే బెస్ట్ ఉన్నారో బెస్ట్ టీచర్స్ అవార్డు ఇవ్వడం జరిగింది. ఆల్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క అవార్డుకి ఒక ముఖ్య కారణం ఏంటంటే ఈరోజు సమాజంలో ముఖ్యమంత్రి గారు ఉన్న ఐఏఎస్, ఐపీఎస్ ఎవరు, డాక్టర్, ఇంజనీర్ ఎవరు కావాలన్నా కూడా టీచర్లే ముఖ్యం. వారి యొక్క పాత్ర ఈ సమాజంలో చాలా గొప్పది. అందుగురించే ఈరోజు ఈ సమాజంలో ఈరోజు ఇంత సంతోషంగా, ఇంత విద్య, ఇంత తెలివితేటలు మనకు ప్రసాదించిన టీచర్లకి సన్మానించి వారికి ధన్యవాదాలు తెలపాలని కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమం ముందు ముందు కూడా తీసుకుంటాం. ఈరోజు ఈ యొక్క వేడుకల్లో చాలా విషయాలు చర్చకు వచ్చింది. ముఖ్యంగా టీచర్స్ని కూడా నేను కోరడం ఏం జరిగిందంటే, టీచర్సు స్కూల్స్లోనే క్లాస్ రూమ్లోనే పాఠాలే కాకుండా చెప్తున్నారు, దాంతో ఇక్కడ దాకా వచ్చారు. ఇప్పుడు ఏఐ టెక్నాలజీ వచ్చింది, దానికి అనుగుణంగా బస్తీలలో పర్యటించాలి. ఈ బస్తీస్లో కూడా కాంపిటీషన్స్ ఏర్పాటు చేయాలి. ఎస్ఏ కాంపిటీషన్స్ కావచ్చు, స్పోర్ట్స్ కాంపిటీషన్ కావచ్చు, జీకే కాంపిటీషన్స్ కావచ్చు. ఇలాంటి కాంపిటీషన్స్ వేరే కూడా కాల్ఫర్ చేసి ఆ కాంపిటీషన్స్లో పిల్లలతో పాటు పేరెంట్స్ కూడా ఇన్వాల్వ్ అయితే ఈ బస్తీలలో మార్పు వస్తుంది.